ఇక్కడ నడుస్తుందనేసి ఇక్కడైతే మనకి తెలియని విషయాలు కూడా చాలా మనకి నేర్చుకోవడం కూడా జరుగుతుంది. మన పర్సనల్ కూడా మనము ఇక్కడ ట్రైనింగ్ అయ్యే పద్ధతి కాకుండా, ఇంకా ట్రైనర్సే కాకుండా మనకి మోటివేషన్ క్లాసెస్ కూడా ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా నేర్చుకుంటాం మనం ఇక్కడ.
గుడ్ మార్నింగ్. నేను నా పేరు అఖిల. నేను మల్కాపూర్ నుండి వచ్చాను. నేను ఇంటర్ కంప్లీట్ చేశాను. ఇక్కడికి వచ్చేసి నేను 24 డేస్ అవుతున్నాను. ఇక్కడికి వచ్చినాకనే నాకైతే ఇక్కడ చాలా హ్యాపీగా ఉంది. మమ్మీ వాళ్ళు కూడా రమ్మన్నా కానీ నేనైతే రాను, ఇక్కడనే ఉంటానని చెప్పాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన
కార్ డ్రైవింగ్కి మాకు పాస్ చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు మేడం, అందరి తరపు నుంచి. నమస్కారం. అయితే మా వాళ్ళు అందరూ అడిగారు. అడిగితే నేను అన్నాను, కార్ డ్రైవింగ్ తీసుకున్నాక ఏం చేద్దామని అంటే క్యాబ్ తీసుకొని మనం నడిపిద్దాము, నడిపించి ఒక టీం లాగా చేసుకుందాం అన్నట్టు అందరూ అన్నారు మేడం. అట్లనే చేసుకుందాము, బాగా నేర్చుకోవాలి మేడం. మనం ఏదో పెట్టుకుని మాకు ఇచ్చినప్పుడు మనం అట్లనే నేర్చుకోవాలి, బాగా సర్వీసింగ్ కూడా ఇచ్చేటట్టు నలుగురితో ఇట్లా మాట్లాడాలి, ఇట్లా నేర్చుకోవాలనేది నేర్చుకోవాలని నిన్న మాట్లాడటం అయితే జరిగింది మేడం. మీకు ధన్యవాదాలు మేడం. అంటే పొద్దున్న 9 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు అంటే కొంచెం ఇబ్బంది పడుతున్నారు, పిల్లలు చిన్నోళ్ళు ఉన్నారు కదా అని అంటున్నారు మేడం. వీళ్ళందరూ అదే అడుగుతున్నారు. అయితే అడిగి సార్ వాళ్ళని కానీ మేడం వాళ్ళని అడిగినాక మనం మాట్లాడదామని అన్నాం. ఈ టైమింగ్ అయితే 9:30 నుంచి సాయంత్రం 4 గంటల వరకు అన్నా మనకి ఇచ్చేటట్టు చూడమని చెప్పమంటున్నారు మేడం. వీళ్ళందరూ అదే అడుగుతున్నారు.
అంటే ఇప్పుడు అకామిడేషన్ ఇక్కడ ఇస్తున్నారా?
ఇస్తాం. పిల్లలు ఉంటే చిన్నపిల్లలు ఉంటే రావడానికి ఉండటం కుదరదు.
నేను ఇక్కడికి టైలరింగ్ నేర్చుకోవడానికి వచ్చాను. ఇక్కడికి మేము వచ్చి 25 డేస్ అవుతుంది. నేను అప్ అండ్ డౌన్ చేస్తా. మార్నింగ్ 9 నుంచి 6 దాకా ఇక్కడనే ఉంటా. మాకు రేణుకా మేడం ట్రైనర్, మాకు చాలా బాగా నేర్పిస్తున్నారు. ఫస్ట్ పెట్టుకోట్ నుంచి లాస్ట్ అన్ని టైప్స్ ఆఫ్ డ్రెస్సెస్, బ్లౌజెస్ అన్నీ నేర్పించారు. మేము చాలా మంచిగా నేర్చుకున్నాము. ఇక్కడ మంచి ఫుడ్ ఉంది. హాస్టల్ వాళ్ళకి ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి. కొంతమంది చన్నీళ్ళు చేస్తారు, వాళ్ళకి అంటే వేడి చేస్తారు, వాళ్ళకి హీటర్స్ తెప్పించారు, మస్కిటోస్.
ఉంటుంది, ఏమేమి నేర్పిస్తారు?
గారికి మరియు ఇక్కడ ఆర్సెట్ నడుపుతున్న ఈ ట్రైనింగ్ సెంటర్ ఇన్స్టిట్యూట్ హెడ్ గారికి, తర్వాత ఇక్కడ ఉన్న అందరి నాకు శ్రీమతి జ్యోతి, ఇక్కడ డిఆర్డిఓ, గతంలో కూడా ఇక్కడ ప్రోగ్రామ్స్కు అటెండ్ అవ్వడం జరిగింది. మీ అందరికీ కూడా మన గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ గారు నిన్న కూడా చర్చించారు. డ్రైవింగ్ ఎవరైతే నేర్చుకుంటున్నారో వీళ్ళందరికీ కూడా చాలా వారిపైన ఎక్కువగా దృష్టి పెట్టి మీ